హాయ్ అండి సంఘ సభ్యులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. నేను ఒక ఇలా ముఖ్యమైన విషయం చెప్పాలని అయితే ఈ వీడియో తీశాను. సంఘ సభ్యులలో సభ్యులకు చెప్తున్నా, అందులో సభ్యులలో వీలైనంత వరకు మంచి పనులు చేయండి. ఎందుకు అనంటే మనం బతికున్నంత వరకు మనకు వీలైనంత వరకు ఎదుటి వాళ్ళకు చెడు చేయకండి. మీకు మంచి అంటే మీకు లేకుండా మంచి చేయమనట్లేదు. ఒక తల్లిగా, ఒక కూతురుగా, ఒక అత్తగా, ఒక కోడలిగా మీకున్న స్థాయి వరకు మీరు ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా బతికితే అంతే చాలు, మనం మంచి చేసినట్టే. ఎందుకంటే ఒక తల్లిగా బిడ్డల్ని చక్కగా చూసుకోవడం, ఒక కూతురుగా తల్లిని చూసుకోవడం, ఒక కోడలిగా ఇంటి బాధ్యతలను తీసుకోవడం, వచ్చిన వాళ్ళను చే పోయేటోళ్ళని చూసుకుంటూ మన అనేది తప్పు లేకుండా బతకడం కోడలిగా బాధ్యత. అత్త అనేది ఒక ఇంటి నుండి పిల్ల వస్తుంది, ఆ అమ్మాయి మన కూతురులాగానే ఉంటుంది. అలాంటి అమ్మాయిని మనం ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటే మంచి చేసినట్టే. ఎందుకంటే మన అమ్మాయి ఒకటి, ఎదుటి అమ్మాయి ఒకటి, ఏం తెచ్చింది ఏం పోయింది అనేది కాదు. మనము మన బిడ్డకి ఎంత ఇస్తామో కోడలికి అంతే ఇస్తే ఎక్కడ ఏ గొడవలు రాకుండా ఉంటాయి కదా. దానికి సైలెంట్గా ఉంటే అది మంచి చేసినట్టే. ఇంకా ఒక తల్లిని చూసుకోవడం కూడా, వృద్ధాప్యంలో తల్లులను తను కని పెంచుతుంది, లాస్ట్కు చూడడానికి చాలా ఇబ్బంది పడతారు. కూతుళ్ళు చూసుకోవచ్చు, మంచి అల్లుడు దొరికితే కూతుళ్ళు చూసుకోవడానికి ఇబ్బంది లేదు. ఎందుకంటే మీకు ఇంటి పరిస్థితులను బట్టి ఆడవాళ్ళను మనం అనలేము. ఒక ఇంటికి ఇచ్చినాక వాళ్ళు వచ్చి చేయాలంటే చేయలేరు. కాబట్టి తల్లిని చూసుకోవాలంటే కొడుకుల బాధ్యత. వాళ్ళు కూడా ఒక తల్లి మంచిగా చూసుకుందా లేదా అనేది వాళ్ళకే విజ్ఞతతో పెరిగి మంచిగా చూసుకుంటేనే పెరుగుతారు. మంచిగా చూసుకోకపోతే వాళ్ళు ఏ గాలికో ధూళికో వెళ్ళిపోతారు. అట్లాంటి వాళ్ళు కొంచెం గుర్తుంచుకొని కన్నా వృద్ధులను కూడా మంచి మంచిగా చూసుకోవడం అలవాటు చేసుకుని, మీరు ఏం చేయనవసరం లేదు, తిన్నావా అమ్మ, ఎలా ఉంది ఇవాళ అని అనండి, అంతే. వాళ్ళ రోగం అంతా పటాపంచలైపోతుంది. మీరేమో తెచ్చి పంచభక్ష పరమాన్నాలు పెట్టాల్సిన అవసరం లేదు ముసలోళ్ళకి. మీరు ముసు వృద్ధ ముసలోళ్ళను మంచిగా చూసుకున్నట్లయితే రేపు మీ పిల్లలు మిమ్మల్ని మంచిగా చూసుకుంటారు. అవునా? ఎవరైనా కానీ ఇప్పుడు నేను ఒక అత్తను కా ఫస్ట్ ఒక ఇంటికి బిడ్డను, ఒక ఇంటి కోడల్ని, ఒక ఇంటి అత్తను అవుతున్నా, ఒక ఇంటి నాయనమ్మ అమ్మమ్మ అవుతాం. అంతే కదా. ఎవరమైతే సరాసరి అత్తలు గారు, అమ్మలు గారు, ఎందరు గారు కదా. మనము మన స్థానంలో ఉన్నప్పుడు కన్న తల్లి కూడా ఏం పెట్టలేదు అనేది మనం అనకూడదు. మనకున్నంతలో వాళ్ళు పెడతారు, మనం తీసుకుంటాం, అంతవరకే. వేధించొద్దు, నాకు ఇది కావాలి అది అని. తల్లిదండ్రుల పరిస్థితిని బట్టి మనం బతకాలి. మనం కూడా తల్లిదండ్రులను మనం ఇబ్బంది పెట్టినప్పుడు మనం కూడా మంచి పని చేసినట్టు, నా బిడ్డ ఏ రోజు ఇబ్బంది పెట్టలేదు అని ఒక మంచి పేరు తెచ్చుకోండి ఒక బిడ్డగా.
ఎందుకంటే అత్తగారు తల్లిగారికి ఉంది కదా అనేసి మాకు వాట్ వాటా వస్తుందా వాటా వస్తుందా అని అడిగే ప్రతి ఆడపిల్ల తల్లిదండ్రులను చూసుకునే బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే పరిస్థితులు బాగాలేకపోతే పెడతారు పుట్టింటి వాళ్ళు. తల్లి చనిపోతేనో, లేకపోతే భర్త చనిపోతేనో, లేకపోతే ఆర్థిక పరిస్థితి బాగాలేకపోతేనో పెడతారు. కానీ తన్ ఈ రోజుల్లో హక్కు వచ్చిందని అడగడం ఎంత బాగుందో, మాకు కూడా హక్కు వచ్చిందని ఆడపిల్లలు అడగడం కూడా ఎంత బాగుందో, తల్లిదండ్రులను చూసుకోవడం కూడా అంతే బాగుంటుంది. చూసుకుంటా అనేది దూసుకురావాలి. మేము చూసుకుంటాం మేము చూసుకుంటాం అనేది అది కాదు. అన్నదమ్ములు కూడా చెల్లెలను చూసుకోవాలి, చెల్లెలు అక్క చెల్లెలను కూడా అన్నదమ్ములు చూసుకోవాలి. మామూలు వాళ్ళు పెట్టిపోయిన పర్లే, తిన్నవా చెల్లి, తిన్నవా అన్నయ్య అనేది చూసుకున్న అదొక మంచి పనే. ఇవన్నీ ఎప్పుడు తెలిసే ఒక మంచి అనేది మనిషి చనిపోయినప్పుడు మంచి చెడులు బయటపడతాయి. వీడు ఉన్నప్పుడు ఎవడికి ఏం పెట్టిండు, ఎవడికి ఏం చేసిండు అనేది ముఖ్యంగా మనిషి మనస్తత్వాలు అనేది చనిపోయినప్పుడు బయటపడతాయి. కాబట్టి మనం ఇప్పటికైనా మారండి, మంచి పనులు చేయండి. మంచి ఎదుటి ఎదుటి వాళ్ళని ఏమనుకుంటుంటే అది మంచి చేసినట్టే. సాధ్యమైనంత వరకు మనలో మనం మార్పు తెచ్చుకోవాలి ఇప్పటికైనా కూడా. ఓకేనండి, మనం ఏమి తీసుకుపోలేం కదా. మా ఏరియాలో ఒక అతను చనిపోయిండు. చెల్లి అని నోరారా పిలుస్తారు, నాన్నలు పిలుస్తారు అనే దూరం ఉంటారు. కానీ కానీ తనైతే చెల్లెమ్మ బాగున్నాడా, బావ బాగున్నాడా అని. ఈరోజు ఏకాదశి కదా, తను చనిపోయిండు. చాలా మంచి పుణ్యం చేసుకున్నాడు. నాకైతే ఎవరితో చేయించుకుంటా పోయిండు. కానీ పాపం తాగి తాగిన ఆడదానికి ఇబ్బంది, అది ఎవరికి అర్థం కాదు. ఆడవాళ్ళ ఇబ్బంది అనేది అది అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. తను చేసి తను బానిస అయ్యి ఇప్పుడు చనిపోయి ఆ అమ్మాయి ఎంత ఇబ్బందిగా బతుకుతుంది అనేది ముందు ముందు పడేదాన్ని బట్టి తెలుస్తుంది. ఎవరిని మనం ఏమనుకుంటున్నా అది కూడా ఒక మంచి పనే. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.